రామ్ రామ్ మిత్రులారా, ఈరోజు వీడియోలో చూపించే దేవాలయం వచ్చేసి మట్టపల్లిలో ఉన్న శ్రీ యోగానంద లక్ష్మీ నృసింహస్వామి దేవాలయం. పంచ నరసింహ క్షేత్రంలో ఒకటిగా విరాజిల్లుతున్న అద్భుతమైన పుణ్యక్షేత్రం. అలాగే కృష్ణా నది ఒడ్డున ఆనుకుని ఉండే దేవాలయం. ప్రతి 30 ఏళ్ళకోసారి కృష్ణమ్మ వచ్చి ఆ స్వామివారి పాదాలు తాకి వెళ్తుంది. ఈ దేవాలయం ఎక్కడ ఉంది, ఏంటి చరిత్ర అనేది తెలుసుకుందాం. ఈ దేవాలయం వచ్చేసి సూర్యాపేట జిల్లాలో ఉన్న హుజూర్నగర్ మండలం దగ్గరలో ఉన్న మట్టపల్లి అనే గ్రామంలో ఉంది ఈ దేవాలయం. ఆ కృష్ణానది దాటి అవతలకు వెళితే మనకు ఆంధ్రప్రదేశ్ వస్తుంది. అక్కడ నుండి తంగేడ, దాచేపల్లి, గుంటూరుకి వెళ్ళవచ్చు. ఈ దేవాలయానికి ముఖ్యంగా నల్గొండ జిల్లా నుండి, సూర్యాపేట జిల్లా నుండి, గుంటూరు జిల్లా నుండి భక్తులు అధికంగా వస్తుంటారు. అలాగే మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అలాగే చరిత్రలోకి వెళ్తే సామాన్య శకం 11వ శతాబ్దంలో ఆ నదికి అవతల తంగేడ ప్రాంతాన్ని పాలిస్తున్న అనుముల మాచిరెడ్డి అనే రాజుకి స్వామివారి కలలో ప్రత్యక్షమయ్యి తాను ఈ ప్రాంతంలో వెలిశానండి చెప్పగా తర్వాత రాజు ప్రాంతంలో గుడి కట్టించారు. మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామిని సప్తర్షుల్లో ఒకరైన భరద్వాజ మహర్షి ఈ ప్రాంతానికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకున్నారు. అందుకే మనకి ఈ దేవాలయంలో అత్రి, భృగు, కశ్యప మహర్షి విగ్రహాలు కూడా దర్శనమిస్తాయి. దర్శనం చేసుకోండి. మనం వెళ్తున్న దేవాలయంలో వచ్చేసి స్వామివారి యోగ ముద్రలో ఉంటారు. అందుకే ఇక్కడ స్వామివారిని యోగానంద లక్ష్మీ నరసింహస్వామి పిలుస్తారు. అలాగే పక్కనే భక్త ప్రహ్లాదుడు ఉంటాడు. మీరు దర్శనం చేసుకోవచ్చు. మీరు స్వామివారి యొక్క మూల రూపాన్ని చూడాలనుకుంటే పొద్దున్న జరిగే అభిషేకానికి తప్పకుండా వెళ్ళండి. అభిషేకానికి వెళ్ళాలనుకుంటే 150 రూపాయలు టికెట్ ఇస్తారు. ఆ టికెట్ తీసుకుంటే ఇద్దరు వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. స్వామివారి నిజరూప దర్శనం ఆ సమయంలో మాత్రమే మనకు కనిపిస్తుంది. మామూలు వేళల్లో అలంకరించి ఉంటారు. ఈ దేవాలయంలో 32 ప్రదక్షిణలు చేసి ఒక కోరిక కోరుకుంటే అది తప్పక నెరవేరుతుంది అంటారు. ఒకవేళ మీకైనా కోరిక ఉంటే 32 ప్రదక్షిణలు చేసి ఒక కోరిక కోరుకోండి. ఒకవేళ అది నెరవేరితే మళ్ళీ వచ్చి కృష్ణానదిలో స్నానం చేసి పొడి బట్టలతో 32 ప్రదక్షిణలు చేయండి. ఇక్కడ ఖచ్చితంగా ఈ కోరిక నెరవేరుతుందని చెప్పేసి భక్తుల నమ్మకం. కనిపించేది స్వామివారి ఆలయ ప్రాంగణం. అలా నేరుగా వెళ్ళి దర్శనం చేసుకోండి. ఆ పక్కన అవతల అంతా కనిపించేది కృష్ణానది. ఉదయం కానివ్వండి, సాయంత్రం కానివ్వండి, కొంచెం సమయంలో మీకు ఉచిత దర్శనం లభిస్తుంది. లేకపోతే 10 రూపాయల దర్శన టికెట్ తీసుకుని వెళ్లాల్సిందే. ప్రతి 12 ఏళ్లకోసారి వచ్చే కృష్ణా పుష్కరాలకి ఈ ప్రాంతంలో ఈ స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు. అలాగే ఇక్కడ ధనుర్మాసం కానివ్వండి, నృసింహస్వామి జయంతి కానివ్వండి, రాజలక్ష్మి చెంచులక్ష్మి సమేత నృసింహస్వామి కళ్యాణం కానివ్వండి, చాలా ఘనంగా చేస్తుంటారు. పూర్వం ఈ దేవాలయానికి మట్టపల్లి కాకుండా యమమోహిత క్షేత్రం అనే పేరు కూడా ఉంది. ఆ పేరు ఎలా వచ్చిందంటే యమధర్మరాజు కూడా ఈ ప్రాంతంలో స్వామివారి మొక్కు పెట్టుకొని 32 ప్రదక్షిణలు చేసి మొక్కు తీర్చుకున్నారని చెప్తుంటారు. అందుకే ఈ పుణ్యక్షేత్రానికి యమమోహిత క్షేత్రంగా పిలుస్తుంటారు. అలా నేరుగా మీరు నడుచుకుంటూ వెళ్తే మీకు క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి కనిపిస్తారు. దర్శనం చేసుకోండి. నృసింహస్వామి వారు ఎక్కడ ఉంటారో అక్కడ క్షేత్రపాలకుడిగా ఆంజనేయుడు ఉంటాడు. అలా దర్శనం లోపలికి వెళ్తే మీరు లోపల గర్భగుడికి వెళ్ళవచ్చు.
మీరు నరసింహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత ప్రసాదం కావాలంటే కొనుక్కోవచ్చు, కౌంటర్లు అమ్ముతుంటారు. అలాగే తలనీలాలు కానివ్వండి, ఏమైనా అర్చన చేయాలని చేయించుకోవాలనుకుంటే కూడా చేయించుకోవచ్చు. అలాగే ఈ దేవాలయంలో కోతులు కూడా ఉంటాయి, కాస్త చూసుకోండి. నరసింహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత బయట శివాలయం కూడా ఉంది. ఆ శివాలయంకి వెళ్ళి శివుని కూడా దర్శనం చేసుకోండి. ఇంకొక ముఖ్య విషయం, ఈ దేవాలయం దర్శించాలనుకుంటే మీరు వేసవి కాలంలో కానివ్వండి, చలికాలంలో కానివ్వండి వెళ్ళండి. వర్షాకాలంలో మాత్రం వెళ్ళకండి. ఎందుకంటే వర్షాకాలంలో నీటి ప్రవాహం ఎక్కువ ఉండడం వల్ల కృష్ణానది నీళ్లు గుడిలోకి వచ్చేస్తాయి, గుడిని మూసేస్తారు. చూస్తున్నారు కదా ప్రవాహం ఎంతవరకు ఉందో. ఒకప్పుడు ప్రవాహం అంత ఉండేది కాదు, ఎందుకంటే పులిచింతల ప్రాజెక్ట్ కట్టడం వల్ల నీళ్ళు నిలువ ఉండడం చేత పైకి వచ్చేసాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. కుదిరితే మట్టపల్లి పుణ్యక్షేత్రం వెళ్ళండి, శ్రీ నరసింహస్వామి దర్శనం చేసుకోండి. మరిన్ని టెంపుల్ వీడియోస్ కోసం బబ్లు తెలుగు వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. జై హింద్.